America problem ఏంటో అర్థం కాదు. మన దేశపు ప్రజాస్వామ్యం మీద రకరకాల లెక్చర్స్ ఇస్తూ ఉంటుంది. రీసెంట్గా ఆ దేశ మాజీ అధ్యక్షుడు ట్రంప్ మీద జరిగినటువంటి దాడితో అలాంటి డైలాగ్స్ వేయడానికి అర్హత ఉందా ఆ దేశానికి? ప్రజాస్వామ్యం గురించి అమెరికా చెబితే మనం నేర్చుకోవాలా? ఒకటా రెండా? ఆ దేశ అధ్యక్షుల మీద ఇప్పటికే 4-5 దఫాలు దాడులు జరిగాయి మొత్తం ట్రాక్ రికార్డ్ తీసుకుంటే. అటువంటి దేశం మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి గైడ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. తాజాగా మాస్కో పర్యటన ఏదైతే ఉందో ప్రధాని మోదీ చేసినది, దాని మీద ఇప్పటికీ అమెరికా జీర్ణించుకోలేనటువంటి ప్రకటనలు చేస్తూ ఉంది. వారు ఏమంటున్నారంటే, తాజాగా రష్యా ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధాన్ని ముగించేందుకు భారత్ కృషి చేయాలని అమెరికా కోరింది. రష్యాతో ఉన్న సుదీర్ఘకాల బంధాన్ని అందుకు అనుగుణంగా మార్చుకోవాలని చెప్పింది. కీవ్పై జరుగుతున్న చట్టవిరుద్ధమైన యుద్ధానికి ముగింపు పలికేలా రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడాలని కోరింది. అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ గడిచిన సోమవారం మీడియా సమావేశంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడారు. అందులో భాగంగానే ఈ వ్యాఖ్యలు చేశారు. భారత రష్యాల మధ్య బలమైన సంబంధాలు ఉన్నాయన్న ఆయన వాటిని ఉపయోగించుకోవాలని ప్రోత్సహిస్తున్నట్లుగా చెప్పారు. రష్యాతో ఉన్న బంధం, భారత్కు ఉన్న విశిష్ట స్థానాన్ని ఉపయోగించుకొని పుతిన్తో మాట్లాడాలి అనేది వారి పాయింట్. అలాగే ఐక్యరాజ్యసమితి చట్టాలను గౌరవించాలని పుతిన్కు చెప్పాలని చెప్పేసి హితవు పలికారు. యుఎన్ నిబంధనల్ని పాటించి ఉక్రెయిన్ ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వాన్ని గౌరవించాలని సూచించమని కూడా చెప్పారు. భారత్తో తమకు సత్సంబంధాలు ఉన్నాయని, అందుకే ఈ విషయంపై నిరంతరాయంగా ఒత్తిడి తెస్తున్నామని తెలపడం జరిగింది. సరే, ఇక్కడ భారతదేశం లేదా ప్రధాని మోదీ అక్కడికి వెళ్ళి పుతిన్తో ఏదో సయోధ్య కోసం మాట్లాడారు అనుకుందాం. ఇక్కడ అమెరికా ఏం చేయాలా? సైలెంట్గా ఉండాలా? జెలెన్స్కీకి ఆయుధాలు అందించటం, ఉక్రెయిన్కి రకరకాలైనటువంటి క్షిపణులు అందించటం, వారిని యుద్ధానికి ఇంకా సిద్ధం చేస్తూనే ఉండటం, ఇదేమీ సంధి కోసం చేసే ప్రయత్నమో అర్థం కాని పరిస్థితి. భారత్ ఏమో యుద్ధం ఆపడానికి ట్రై చేయాలా, అమెరికా ఏమో ఆయుధాలు ఇచ్చి యుద్ధాన్ని కంటిన్యూ చేయించేలాగా చూస్తుందా? ఇంతకంటే హిపోక్రసీ ఎక్కడైనా ఉంటుందా?